అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా ఎర్ర గోంగూర అండి. ఇది ఎర్ర గోంగూర బాగుంటుంది పచ్చడికి. ఎర్ర గోంగూర అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఎండుమిరపకాయలు ఒక 20 దాకా తీసుకున్నాను. కొంచెం ధనియాలు, కొంచెం ఇంగువ, కొంచెం జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దీంట్లో ఇంగువ బాగా వేయించుకోవాలి. నేను ఇంగువ పొడి కంటే ఈ ఇంగువ గడ్డ ఇంగువగానే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఈ ఇంగువ మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా ఉంటుంది. ఇది బాగా వేగనివ్వాలి. తర్వాత అదే నూనెలో నేను ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా దోరగా వేయించుకునేసాను. ఇదిగోండి, తీసేసుకుంటున్నాను బౌల్లోకి. ఇప్పుడు అదే నూనెలో ధనియాలు తీసుకున్నాను. ధనియాలతో పాటు మనం తీసుకున్న జీలకర్రను కూడా వేసేసుకున్నాను. ఇవి రెండు కూడా బాగా దోరగా వేగాలి. వీటిని కూడా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే బాణల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఎర్ర గోంగూరను కూడా వేసేసుకుంటున్నాను. ఇది బాగా మగ్గాలి. ఇదిగోండి, ఇలా బాగా మగ్గిపోవాలి బాగా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో ఈ మిరపకాయలు బాగా పొడి చేసేసుకొని ఈ గోంగూరను కూడా వేసేసుకొని బాగా వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం తెల్లగడ్డలు కూడా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, తిరగమాత పెట్టుకొని తిరగమాత పోపు దాంట్లో వేసేసుకున్నాను. పచ్చడిలో ఎంతో టేస్టీగా ఉండే ఎర్ర గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా నచ్చుతుంది, బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.